ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి భక్తులకు శుభవార్త. దర్శనము వసతి గదులను బుక్ చేసుకోండి. తిరుమల శ్రీవారి దర్శనం సేవలు, వసతి గదులు, శ్రీవారి సేవకు సంబంధించిన ప్రతి నెల ఆన్లైన్లో కోటాను విడుదల చేస్తారు. జూలై నెలకు సంబంధించిన కోటాను టీటీడీ వరుసగా విడుదల చేస్తోంది. ఈ క్రమంలో ఈ నెల ఇరవై నాలుగున మూడు వందల ప్రత్యేక దర్శనము టికెట్లను విడుదల చేయనుంది. టీటీడీ భక్తులు ఈ విషయాన్ని గమనించి టికెట్ బుక్ చేసుకోవాలని సూచిస్తున్నారు. ఆ వివరాలు ఎలా ఉన్నాయనే దాని గురించి మనం కొంచెం తెలుసుకుందాం. తిరుమల శ్రీవారి భక్తులకు ఇది పెద్ద శుభవార్త అని చెప్పొచ్చు. జూలై నెలకు సంబంధించి ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు విడుదల కానున్నాయి. ఇవాళ వర్చువల్ సేవల కోటా విడుదల చేయనుంది టీటీడీ. తిరుమల శ్రీవారి వర్చువల్ సేవలతో పాటు వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన జూలై నెల కోటాను నేడు మధ్యాహ్నము మూడు గంటలకు టీటీడీ ఆన్లైన్లో రి రిలీజ్ చేశారు. ఏప్రిల్ ఇరవై మూడున ఉదయం పది గంటలకు జూలై నెలకు సంబంధించిన అంగ ప్రదక్షిణ టోకెన్లను టోకెన్ల కోటాను టీటీడీ ఆన్లైన్లో అందుబాటులోకి తీసుకొస్తోంది. ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు శ్రీవాణి ట్రస్ట్ టికెట్లకు సంబంధించిన జూలై నెల ఆన్లైన్ కోటాను విడుదల చేసింది. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్నవారు శ్రీ తిరుమల శ్రీవారి దర్శించుకునేందుకు వీలుగా జూలై నెల ఉచిత ప్రత్యేక దర్శన టికెట్ల కోటాను కూడా అందుబాటులోకి రానుంది. మరోవైపు ఏప్రిల్ ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు ప్రత్యేక ప్రవేశ దర్శనము అంటే మూడు వందల టికెట్ల కోటా విడుదల చేయనుంది టీటీడీ. ఆన్లైన్లో టికెట్లు అందుబాటులో ఉంటాయి. అంతేకాదు, ఆ ఏప్రిల్ ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమల తిరుపతిలో జూలై నెల గదుల కోటాను టీటీడీ ఆన్లైన్లో విడుదల చేస్తుంది. అలాగే తిరుమల శ్రీవారి సేవా కోటాను ఏప్రిల్ ఇరవై ఏడున ఉదయం పదకొండు గంటలకు, అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకు నవనీత సేవ, పరకామణి సేవ మధ్యాహ్నం ఒంటి గంటకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. జూలైలో తిరుమల వెళ్ళాలని భక్తులు ఈ విషయాలను గమనించి టికెట్ బుక్ చేసుకోవాలని టీటీడీ కోరింది. ఇక ఏప్రిల్ ఇరవై రెండు సాయంత్రం ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర మధ్య వైభవంగా సీతారాముల కళ్యాణం, ఒంటిమిట్ట శ్రీ సీతారాముల కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యా పూర్తి అయ్యాయని టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం చెప్పారు. సీతారాముల కళ్యాణ వేదికను జేఈఓ వీరబ్రహ్మం, జిల్లా జేసీ గణేష్ కుమార్ ఇతర యంత్రాంగంతో కలిసి పరిశీలించారు. శ్రీ సీతారాముల కళ్యాణం సోమవారం సాయంత్రం ఆరున్నర నుండి ఎనిమిదిన్నర మధ్యలో అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. కళ్యాణానికి విచ్చేసే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా టీటీడీ జిల్లా యంత్రాంగం సమన్వయంతో కలిసి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు తెలిపారు.
ఇక కళ్యాణానికి వీక్షించే భక్తులకు శ్రీవారి లడ్డూ ప్రసాదాలు ప్రసాదాలు ముత్యాల తలంబ్రాలు గ్యాలరీలోనే అందించనున్నట్లు చెప్పారు. కళ్యాణ వేదికకు ఇరువైపులా దాదాపు నూట యాభై కౌంటర్లలో శ్రీవారి సేవకుల సహకారంతో అన్నప్రసాదాలు కళ్యాణం తర్వాత పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. వాహనాల పార్కింగ్, భద్రత, సీసీ కెమెరాల తదితర అంశాలను పరిశీలించి జేఈఓ పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో అన్ని విభాగాల టీటీడీ ఉన్నతాధికారులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. భక్తుల సౌకర్యార్థం జిల్లా యంత్రాంగం సమన్వయంతో అన్నప్రసాదాలు, తాగునీరు, విద్యుత్ పుష్పాలంకరణ, భద్రతా సౌండ్ సిస్టమ్, ఎల్ఈడి టీవీలను టీటీడీలో ఏర్పాటు చేసింది.